స్వర్ణముఖి నదీ పరివాహ ప్రాంతంలో నివసించే రైతుల ఇళ్లలో కానీ లేదా ఎవరైనా మామూలు చిన్న చిన్న వాళ్ళ ఇళ్లలో కానీ ఇవి ఎక్కువ కనిపిస్తాయి. అంటే పాతకాలపు వాళ్ళ ఇళ్లల్లో ఇవేంటంటే ఈ షీట్లు మీరు చూడాల్సింది. ఇవి బ్రిటిష్ వాళ్ళు స్వర్ణముఖి నదిలో లారీ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. నదిలో లారీ ట్రాన్స్పోర్ట్ అని మనం అనుకుంటాం. దాంట్లో సిక్స్ మంత్స్ వాటర్ ఉంటే అప్పట్లో సిక్స్ మంత్స్ శాండ్ ఉండేదంట, ఇసుక. ఆ ఇసుకలో లారీలు దిగబడకుండా వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ లారీల్ని ఆ నదిలోనే దుగరాజపట్నం షిప్ యార్డ్కి తీసుకెళ్ళేవాళ్ళు తీసుకెళ్ళేవాళ్ళంట. దీనికోసం వాళ్ళు నీగ్రోల్ని తీసుకొచ్చేవాళ్ళంట, బ్లాక్స్ అంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని కొరడాలతో కొడుతూ వాళ్ళ చేత ఇవన్నీ మొయిపించి లారీలు అంటే ఒక లారీ క్రాస్ చేసిన తర్వాత లారీ కొద్ది దూరం దీని మీద వెళ్ళిన తర్వాత మళ్ళీ ముందుకేస్తారనమాట. ఇవి అట్లా పరుచుకుంటా ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళంట. ఎప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి, తుప్పు కూడా పట్ల.